Hello guys, welcome back to my channel. ఇవాళ మార్నింగ్ ఒక మ్యాటర్ చూసి నేనైతే స్టన్ అయిపోయానండి. శ్రీరాముడు రావణాసురుడిని వధించిన రోజు కాబట్టి మనం దసరా పండుగ అయితే చేసుకుంటాము. కాకపోతే మొన్న తమిళనాడులో మన రాముల వారిని అయితే కాల్చారండి. ఎంత దరిద్రులు ఉన్నారండి. దయచేసి అక్కడ ఉన్నటువంటి డిఎంకే ప్రభుత్వం అయితే దీని మీద వెంటనే అయితే రియాక్షన్ తీసుకోండి. ఈ మధ్య ఇండియాలో ఇలాంటి దాడులు అంటే చాలా దారుణంగా ఎక్కువైపోయినాయండి హిందువుల మీద. ఎందుకంటే ఇంత దరిద్రంగా తయారయ్యారు? అసలు ఏ మాత్రమైన బుద్ధి జ్ఞానం ఉందండి? దేని మీద రెస్పెక్ట్ లేదు, దేని మీద విలువ లేదు, దేవుడు అంటే విలువ లేదు. ఎందుకండి ఇలా చేస్తున్నారు నాకు అర్థం కాదు. ప్రతి ఒక్కరికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలండి. నా నుంచి మన ప్రధానమంత్రి గారికి నాకు ఒక చిన్న విన్నపం అండి. ఇలాంటి ఎదవల కోసం ఏదైనా ఒక సెక్షన్ చేయండి. ఇలాంటి పనులు చేయాలంటే ఒంట్లోంచి వణుకు పుట్టాలి ఎదవలకి. అసలు ఏ మాత్రమైన బుద్ధి జ్ఞానం ఉందా అండి? మన దేశం కోసం మన ప్రధానమంత్రి గారు ఎంత ఎంత కష్టపడుతున్నారండి. మీకు ఏ మాత్రమైన బుద్ధి జ్ఞానం లేకుండా, పని పాడు లేకుండా ఇలాంటి పనులు చేయడానికి బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా అండి అసలు మీకు? నాకు అర్థం కాదు. దేవుడు అంటే విలువ లేకుండా ఎంత గలీజ్గా చేస్తున్నారండి మీరు. అసలు మనుషులకే పుట్టారా ఇంకేమైనా పుట్టారండి? ఇలాంటి ఎదవలకి అసలు వెంటనే చంపి పడేయాలండి ఇలాంటి ఎదవల్ని.